మూట కట్టి చిన్ని కృష్ణుడు, చీరలన్నీ మూట కట్టి పెద్ద కృష్ణుడు, రవికలన్నీ మూట కట్టి పెద్ద కృష్ణుడు. వీడు బాలుడు కాదమ్మ పెద్దవాడమ్మ, వీడు బాలుడు కాదమ్మ పెద్దవాడమ్మ. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెను ఈ మాయదారి కృష్ణుడు.
కొంచెం గట్టిగా పాడు.
ఖాళీ కదా ఈ బుడ్డోడు, సంకలో బుడ్డోడు పాడాలి. ఉండండి. దోమలు కొట్టు. అన్నయ్య అన్నయ్య పాడు.
ఆరేసి పూలు నాసికన చిటపటగంధం నా మెడన.
ఏం చేత
మొక్క మొక్క వచ్చిందంట ఏమి మొక్క వచ్చిందంట
బాగుంది, పర్వాలేదు, బాగుంది కలర్, బాగా వస్తుంది, బాగుంది కలర్ చాలా బాగుంది.
ఏంటి?
రేపు సాయిబాబాకి ఏదో అభిషేకం ఉంటుంది. ఎంత పడింది?
ఇటు చూడు, ఇటు చూడండి, వెనక్కి వచ్చి చూడండి ఒకసారి.
చెట్టు భలే పడింది.
కదా, అందుకే తీస్తున్నాను. అందరూ పడుతున్నారు.
చాలా బాగుంది చెట్టు.
ఈ సీనరీ బాగుందని తీస్తున్నాను. వెనక్కి రా, వెనక్కి రా.
ఆ పిల్లోడు ఏడుస్తున్నాడు పాపం.
దోమలు కుడుతున్నాయేమో.
బుజ్జి రేఖల పిల్లుందా?
బుజ్జురేఖల పిల్లుందా? బుజ్జారేఖల పిల్లుందా? స్వామి దండల పిల్లుందా? స్వరాజ్ లక్ష్మి పిల్లుందా?
బుజ్జి రేఖల పిల్లుంది, బుజ్జారేఖల పిల్లుంది, స్వామి దండల పిల్లుంది, స్వరాజ్ లక్ష్మి పిల్లుంది.
బుజ్జురేఖల పిల్ల పేరేంటి? బుజ్జారేఖల పిల్ల పేరేంటి? స్వామి దండల పిల్ల పేరేంటి? స్వరాజ్ లక్ష్మి పిల్ల పేరేంటి?
బుజ్జి రేఖల అనన్య, బుజ్జారేఖల అనన్య, స్వామి దండల అనన్య, స్వరాలక్ష్మి అనన్య.
బుజ్జురేఖల వయసు ఏంటి? బుజ్జారేఖల వయసు ఏంటి? స్వామి దండల వయసు ఏంటి? స్వరాజ్ లక్ష్మి వయసు ఏంటి?
బుజ్జి రేఖలు 20, బుజ్జారేఖలు 20, స్వామి దండలు 20, స్వరాలక్ష్మి 20.
బుజ్జురేఖల వయసు ఏంటి?
చదువు.
చదువు. బుజ్జురేఖల హైట్ ఏమి? బుజ్జారేఖల హైట్ ఏమి? స్వామి దండల హైట్ ఏమి? స్వరాజ్ లక్ష్మి హైట్ ఏమి?
వాళ్ళు ఎవరో రేపు తీసుకొచ్చారు.
నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసేస్తాను.
బుజ్జురేఖలు చదివేమి? బుజ్జారేఖలు చదివేమి? స్వామి దండలు
బుజ్జిరేఖలు ఎంబీబీఎస్, బుజ్జారేఖలు ఎంబీబీఎస్, స్వామి దండలు ఎంబీబీఎస్, స్వరాలక్ష్మి ఎంబీబీఎస్.
బుజ్జురేఖల కారేమి? బుజ్జురేఖల వాహనమేమి? బుజ్జారేఖల వాహనమేమి? స్వామి దండల వాహనమేమి? స్వరాజ్ లక్ష్మి వాహనం.
బుజ్జిరేఖలు బెంజ్ కార్, బుజ్జారేఖలు బెంజ్ కార్, స్వామి దండలు బెంజ్ కార్.
అబ్బా, దీంట్లో బెంజ్ కారు కూడా వచ్చేసింది. అబ్బా.
బుజ్జురేఖల కలరేమి? బుజ్జారేఖల కలరేమి? స్వామి దండల కలరేమి? స్వరాజ్ లక్ష్మి.
బుజ్జిరేఖలు మిల్క్ వైట్, బుజ్జారేఖలు మిల్క్ వైట్, స్వామి దండలు మిల్క్ వైట్, స్వరాలక్ష్మి మిల్క్ వైట్. ఆంధ్ర సోపు పిల్లోడున్నాడా? స్వరాలక్ష్మి పిల్లోడున్నాడా?
బుజ్జురేఖల పిల్లోడున్నాడు, బుజ్జారేఖల పిల్లోడున్నాడు, స్వామి దండల పిల్లోడున్నాడు, స్వరాలక్ష్మి పిల్లోడున్నాడు.
బుజ్జిరేఖల పేరేమి? బుజ్జారేఖ.
నేనా?
బేబీ గారు చూడండి.
చదువు ఐఏఎస్, బుజ్జారేఖల చదువు ఐఏఎస్, స్వామి దండల చదువు ఐఏఎస్, స్వరాజ్ లక్ష్మి చదువు ఐఏఎస్.
సంతోష్ వెళ్ళిపోయాడని చెప్తున్నా.
మీరే
లక్ష్మీదేవిని ఇస్తారా?
మేమేమో.
ఒక్క రూపాయి ఇస్తాం, పిల్లని ఇస్తారా? 1000 ఇస్తాం, పిల్లని ఇస్తారా?
ఆహా, అలాగా ఒక
ఇస్తాం, లక్ష్మీదేవిని ఇస్తారా?
ఇవ్వమంటే ఇవ్వం.
2000 ఇస్తాం, 2000 కాసులు ఇస్తాం, లక్ష్మీదేవిని ఇస్తారా?
ఇవ్వమంటే ఇవ్వం.
5000 ఇస్తాం, 5000 కాసులు ఇస్తాం, లక్ష్మీదేవిని ఇస్తారా?
ఇవ్వమంటే ఇవ్వం.
10,000 ఇస్తాం, 10,000 కాసులు ఇస్తాం, లక్ష్మీదేవిని ఇస్తారా?
ఇవ్వమంటే ఇవ్వం.
15,000 ఇస్తాం, 15,000 కాసులు ఇస్తాం, లక్ష్మీదేవిని ఇస్తారా?
ఇవ్వమంటే ఇవ్వం.
20,000 ఇస్తాం, 20,000 కాసులు
మేము ఇంకా
ఇవ్వమంటే ఇవ్వం.
25,000.
అదండి, ఏమండి, డబ్బులు ఇవ్వండి.
50,000 ఇస్తాం, 50 కాసులు ఇస్తాం, లక్ష్మీదేవిని ఇస్తారా?
ఇవ్వమంటే ఇవ్వం.
1,00,000 రూపాయలు ఇస్తాం, 1,00,000 కాసులు ఇస్తాం, పిల్లని ఇస్తారా?
లక్ష కాసులు ఇస్తాం.
2,000.
2 లక్షలు.
2 లక్షల.
2 లక్షలు ఇస్తాం, 2 లక్షల కాసులు ఇస్తాం,
లక్ష్మీదేవిని ఇస్తారా? ఇవ్వమంటే ఇవ్వం.
3 లక్షలు ఇస్తాం, 3 లక్షలు కాసులు.
ఎప్పుడు ఎన్ని 10 లక్షల దాకా వెళ్తారా?
కోటి దాకా వెళ్తారేమో, కోటి.
కోటి.
5 లక్షలు ఇస్తాం, 5 లక్షల కాసులు ఇస్తాం, లక్ష్మీదేవిని ఇస్తారా?
50 కోట్లు ఇస్తాం అనాలి.
10 కోట్లు ఇస్తాం, 10 కోట్ల కాసులు ఇస్తాం.
అప్పుడు ఇచ్చేస్తారా?
ఇవ్వం.
5 గొబ్బెమ్మలు ఇస్తాం.
తర్వాత 5 గొబ్బెమ్మలు ఇస్తాం, 5 గొబ్బెమ్మలు కాసులు ఇస్తాం, లక్ష్మీదేవిని ఇస్తారా? ఇదంతా ఇస్తామంటే ఇస్తాం. లక్ష్మీదేవిని ఇవ్వమంటే ఇవ్వం.
లక్ష్మీదేవిని ఇస్తారా? చెప్పండి.
చెప్పండి, 5 గొబ్బెమ్మలు.
5 గొబ్బెమ్మలు ఇస్తాం.
5 గొబ్బెమ్మల కాసులు ఇస్తాం. 5
5 గొబ్బెమ్మలు ఇస్తాం, 5 గొబ్బెమ్మలు కాసులు ఇస్తాం, లక్ష్మీదేవిని ఇస్తారా?
ఇస్తామంటే ఇస్తాం.
Okay, done, deal okay.
Deal ఓకే అయిందా?
తల్లి దండం పెట్టుకో.
ఈ లోపల తీసుకెళ్ళిపోదాం.
పువ్వు రేఖ కావాలా?
కాదు.
ఇలా వచ్చేస్తుంది అక్క.
పర్లే పర్లే. చెట్లు ఉన్నాయి, అడుగుతున్నాయా?
అక్షింతలు అక్కడ ఉన్నాయి.
ఎందుకంటే అక్షంతలు కూడా అక్కడ ఉన్నాయి బేబీ గారు. వేసే వేసే.
అందరికీ అక్షింతలు అందరికీ ఇవ్వాలంటే.
రాధిక వేసాయి. ఇద్దరికే ఇప్పుడు. సర్లే.
మనరాలు తీసేది ఇక్కడే ఉన్నా నేను.
అలా కాదు, ఇటు ఇటు. స్లోగా స్లోగా.
స్లోగా చెప్పండి.
భాగ్యధనలక్ష్మీ రావమ్మ, అమ్మమ్మ భాగ్యధనలక్ష్మీ రావమ్మ, ఆవులు గోవులు వచ్చే వేళ అనంత దీపం వెలిగే వేళ, ఆవులు గోవులు వచ్చే వేళ అనంత దీపం వెలిగే వేళ, భాగ్య
సౌభాగ్యాల లక్ష్మీ రావమ్మ.
అమ్మమ్మ భాగ్య ధనలక్ష్మీ రావమ్మ.
ఇప్పుడు నేర్చుకోదులే.
ఈ పాప కూడా.
ఇక్కడ ఎలాగా అవుతుంది కదా, ముందు.